Welcome to Bhashini DSC coaching. DSC latest information కొరకు ఈ ఛానల్ని లైక్ చేయండి. ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి సంబంధించిన డిఎస్సి నోటిఫికేషన్పై చర్చించాలని పీడీఎఫ్ ఎమ్మెల్సీ K S Lakshmanarao, I Venkateswararao, స్వతంత్ర ఎమ్మెల్సీ పి రఘువర్మ శాసన మండలిలో చైర్మన్ కె మోషేనురాజుకు వాయిదా తీర్మానం అందించారు. బుధవారం మండలి ప్రారంభం కాగానే ఈ అంశంపై చర్చించాలని పట్టుబట్టగా వాయిదా తీర్మానాన్ని తిరస్కరిస్తున్నట్లు చైర్మన్ ప్రకటించారు. ఈ సందర్భంగా లక్ష్మణరావు మాట్లాడుతూ ముఖ్యమంత్రి తొలి సంతకం డిఎస్సిపై చేశారని గుర్తు చేశారు. ఇప్పటి వరకు దీనిపై రోడ్డు మ్యాప్ ప్రకటించలేదన్నారు. సిలబస్ కూడా ఇప్పటి వరకు ప్రకటించలేదని చైర్మన్ ద్వారా ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చారు. అభ్యర్థులకు వయోపరిమితి కూడా పెంచాలని కోరారు. కొన్ని జిల్లాల్లో ఉపాధ్యాయుల పోస్టుల సంఖ్య పెంచాలన్నారు. విద్యాశాఖ మంత్రి ఇక్కడే ఉన్నారని ఈ అంశంపై సమాధానం చెప్పాలని కోరారు. ప్రభుత్వ వైద్య కళాశాలల నిర్వహణ, ఆరోగ్యశ్రీ, వైద్యారోగ్య రంగాలపై చర్చించాలని కోరుతూ వైసీపీ సభ్యులు అరుణ్ కుమార్, సుబ్రహ్మణ్యం, రవీంద్రబాబు మరో వాయిదా తీర్మానం అందించారు. దీనిని కూడా తిరస్కరిస్తున్నట్లు చైర్మన్ వెల్లడించారు.